Hi, hello, నమస్తే. నేను మీ yerravaram kodalni. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటో తెలుసా? మా ఇంటికి ఒక స్పెషల్ గెస్ట్ వచ్చారు. అది ఎవరో తెలుసా?
హలో, నేను పావురాన్ని.
ఎవరది?
అదేనండి, మీ సీరియల్లో యాక్టర్లకి ఇన్సైడ్ ఆత్మలు ఉంటాయి కదా, అలా నేను కూడా ఇన్సైడ్ పావురాన్ని.
ఇక్కడ. అబ్బో, నువ్వు మాట్లాడాలి కదా, నువ్వు మాట్లాడుతున్నావేంటి?
నేను మాట్లాడినా, నా అంతరాత్మ మాట్లాడినా ఒకటే.
ఓహో,
నీకు మాట్లాడడం కావాలా లాజిక్ కావాలా?
ఆహా, ఇంకా వీటికి కూడా అంతరాత్మలు ఉంటాయంట, ఇవి కూడా మాట్లాడేస్తాయంట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయింది.
దాని పరిచయం ఆల్రెడీ అదే చేసేసుకుంది, ఇంకా నేను స్పెషల్గా ఏం చేయవసరం లేదు. అసలే అక్కడికే రాని చుట్టూ అంటారు కదా, అలా వచ్చింది మా ఇంటికి.
సార్ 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 ఏంటి సార్ అది?
అక్కడికే రాని చుట్టూ అంటారు కదా, అలా వచ్చింది మా ఇంటికి. ఈ చైర్ మీద కూర్చోబెడితే కనిపించదు అని చెప్పేసి బాక్స్ మీద అయితే కూర్చోబెట్టాను దీన్ని. సో దీని డీటెయిల్స్ ఏంటంటే, అసలు ఏంటమ్మా నీ డీటెయిల్స్ ఏంటి చెప్పు, నువ్వే చెప్పు, మాకైతే అర్థం కావట్లేదు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు ఏంటి అని.
సరే, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నా స్టోరీ చెప్పేస్తాను నేను. ఒక అందంగా ఉన్న ఆడపావురం చూసి మనసు పాడేసుకుని దాని వెనకాలైతే వెళ్ళాను.
అబ్బో, మీలో కూడా ఉంటాయన్నమాట.
మరి మీ నాన్న తక్కువ? అలా వెళ్తూ వెళ్తూ ఉండగా అదైతే సైడ్ అయింది, నేనేమో లారీకి డాష్ ఇచ్చాను.
ఓకే,
తర్వాత నీకు తెలుసు.
అదండి విషయం. అలా సైట్ కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఆడపావురాలు చూసుకుంటూ వచ్చేస్తా, ఎదురున్న ఏమున్నాయో వెహికల్స్ కూడా చూసుకుంటలేదు కదా, ఫ్రంట్ ఉన్న లారీని అయితే గుద్దేసింది. మా వారు చికెన్ షాప్ కని వెళ్ళారు సండే మార్నింగ్, ఈ సండే కాకుండా లాస్ట్ సండే చికెన్ షాప్ కని చెప్పేసి వెళ్ళారు. వెళ్తుంటే ఉంటే అక్కడ ఒక లారీకి డాష్ ఇచ్చింది. ఆ ఫ్రంట్ గ్లాస్ ఉంటది కదా, డాష్ ఇచ్చి ఇంకా లక్కీ పడిపోయి కిందన ఆ లారీ వెళ్ళిపోయింది, ఏం కాలేదట. చికెన్ షాప్ కని వెళ్తే అక్కడ పడిపోయి ఉంటే తీసుకొచ్చారు ఇంటికి. మా పెద్దమ్మ ఇద్దరు కలిపి వెళ్ళారు చికెన్ షాప్ కి. ఇంకా మా పెద్దమ్మ ఇలాంటివి చూడగానే ఆగదు కదా, డాడీ ప్లీజ్ డాడీ ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చేసారు. అది దీని విషయం. అప్పుడైతే కాస్త లెగ్గకి కాస్త ఫ్రాక్చర్ అయింది, ఈ కాల్ ఏదైతే ఉందో అక్కడ కాస్త ఫ్రాక్చర్ అయింది. అలా వచ్చానే ఒక 2-3 డేస్ అయితే అలవాటు పడలేదు, తర్వాత అయితే జాగ్రత్తగా అలవాటు పడిపోయింది. ఇప్పుడైతే బాగానే నడుస్తుంది అండ్ కొంచెంగా ఎగురుతుంది. నేను వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అంటే ఇలా ఎగరేస్తే అలా వచ్చి కింద పడిపోతుంది, అందుకని చెప్పేసి పెద్దగా ఎగరట్లేదు. కంప్లీట్ గా ఎగరాక అయితే పావురాన్ని అయితే మేము వదిలేస్తాం. ఒకవేళ ఇది ఆటోమేటిక్గా వెళ్ళిపోవచ్చు, మేమైతే వదిలేచ్చు. మేము వదిలితే కనుక ఆ వీడియో కూడా లాస్ట్ లో పెడతాను కంపల్సరీ. నేను ఆ వీడియో కూడా నెక్స్ట్ షార్ట్ రూపంలోనూ ఎలా వీలైతే అలా పెడతాను నేను కంపల్సరీ. కొంచెం బెటర్ then ఇంతకు ముందు కన్నా బాగానే ఎగురుతుంది ఈ పావురం అయితేనే. చూడడానికి అయితే చాలా అందంగా ఉంది, కానీ ఇంకా తక్కువ మనుషుల దగ్గరికి రావట్లేదు. ఇప్పుడే పట్టేసుకుంటే బాగా నలిపేస్తే మొత్తం వీడియోలో ఏం మాట్లాడదో ఇలానే సైలెంట్ గా ఉంటుందని చెప్పేసి అలా కూర్చోపెట్టాను నేను ప్రెసెంట్. లాస్ట్ లో అయితే పట్టుకొని మీకు క్లియర్ గా మొత్తం చూపిస్తాను. ఇంతకీ my dear పావురం గారు, మీ పేరేంటండి?
మేము మీలో ఏమన్నా మనుషులు అనుకుంటున్నావా?
పేర్లు పెట్టుకోవడానికి నిమ్మి, బన్నీ, రాజా, పూజాని.
అయితే మీరు పేర్లు పెట్టుకోరమాట. ఇందుకే నువ్వు మగదానివా? అమ్మాయిలు చూసుకుంటూ వెళ్ళిపోయాను అంటున్నావు కదా. మా అమ్మాయిల పాపం నేను అమ్మాయి అనుకుని లవ్లీ అని పేరు పెట్టేశారు.
తింగర మొఖం వేసుకుని ఆడదో మగదో కూడా తెలియదు, పేర్లు మట్టుకు పెట్టేశారు.
మా ఆయనకి తెలిసే ఉంటుందిలే.
మొక్కను చూడు ఎలా అల్లవమ్మా.
సర్లే కానీ వచ్చిన కానీ చూస్తున్నాను, ఒక 2 రోజులు ఏం తినలేదు. ఇంకొక 3 రోజులు నూకలు వేసాను కానీ నూకలు తినట్లేదు, బియ్యమే తింటున్నావు. ఏంటి రీజన్ ఏంటి చెప్పు?
నువ్వు వేసిన నూకలు ఈ నూకలా పిండా అనేలా ఉన్నాయి. మూతి పెట్టి ఎన్నిసార్లు లాగినా ఏ మూలకి రావట్లేదు. నీకన్నా నీ కూతుళ్ళే బెస్ట్, బియ్యం అన్న తెచ్చేశారు. ఏ బళ్ళో చదువుకున్నావమ్మా నువ్వు? పైగా తమ్నీల్లో పావురాలతో పరిచయాలని పనికి మాల ఐడియాలు నువ్వు.
అయితే నేను వేసిన నూకలు నేను నోటికి అందట్లేదు, అంతేనా విషయం? సర్లే కానీ ఎంతసేపు నూకలు ఆకులు ఏం తింటావులే కానీ చికెన్ జాయింట్లు అన్నీ పెట్టమంటావేంటి? జాయింట్లు అన్నీ పెట్టమంటావేంటి?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
చికెన్ తిని తిని డ్రమ్ములా తయారవ్వు.
నేను డ్రమ్మా? నేను డ్రమ్మా?
డ్రమ్ము డ్రమ్ము అని ఎన్నిసార్లు అంటావేంటి లక్ష్యమ్మ?
సర్లే, ఇంట్రడ్యూస్ ఇచ్చుకున్న తర్వాత తప్పదు కదా నీతో పరిచయాలు చెప్తాను చెప్పాను కదా, నువ్వేమన్నా పడాలి కదా.
హలో మేడం, అది ఇంటర్వ్యూ కాదు, ఇంటర్వ్యూ.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఓకే కానీ ఇప్పుడు నిన్ను కట్టలేదు చేయలేదు, నువ్వెందుకు ఎగిరిపోవట్లేదు? నువ్వెందుకు ఎగిరిపోవట్లేదు?
నీలాంటిది ఒకటి రామాయణం అంతా చెప్పిన తర్వాత అందులో రాముడు ఎవరు అని అడిగారంట. అలా ఉంది నీ కథ.
ఇప్పుడు ఈ స్టోరీ నాకెందుకు చెప్తున్నావు?
విను ఫస్ట్, నా మాట ఇంకా కంప్లీట్ అవ్వలేదు. నువ్వే కదా నేను లారీ యాక్సిడెంట్ అయి కింద పడిపోయానని క్లియర్ గా చెప్పావు. ప్రాణాలతో అయితే బతికొచ్చాను కానీ ఎలా లెగిస్తాను? ఇదే యాక్సిడెంట్ మీ మనుషులకు అయితే సంవత్సరాలు సంవత్సరాలు మంచం పట్టుకుని వదలరు.
ఓకే,
కాస్త చదువుకున్నాక నేనే ఎగురుతానులే.
కాళ్ళు కూడా ఫ్రీగా ఉన్నాయి, ఒకసారి ఎగరొచ్చు కదా మన ఒళ్ళు కోసం.
నీకు ఇప్పటి వరకు బ్రెయినే లేదనుకున్నాను, చెవులు కూడా లేవని ఇప్పుడే అర్థమైంది. నీతో వాదించి వాదించి నా బ్రెయిన్ అయితే కాస్త పాడైంది. యాంకర్ కింద ఫీల్ అయ్యి ఏం క్వశ్చన్ వేస్తున్నావో నీకే తెలియట్లేదు.
హలో,
ఈ రోజుకి నన్ను వదిలేయమ్మా, ప్లీజ్ ప్లీజ్. కావాలంటే నేను వెళ్ళిపోయి మా ఫ్యామిలీ అందరినీ తీసుకుని నీకు ఇంటర్వ్యూ ఇప్పిస్తాను.
అబ్బో అది కూడా నిజమే కదా.
సరే సరే, నీ ఫ్యామిలీ అంతా తీసుకొచ్చే, నేను స్క్రిప్ట్ రాసి మరీ క్వశ్చన్లు వేస్తాను.
సరదాకంటే ఇదేంటి నిజంగా ఫిక్స్ అయిపోయింది. సరే తీసుకొస్తాలే కానీ అంతరాత్మలో ఎక్కువసేపు బయట ఉంటే వాటిని కూడా ఏ గాజు సీసాలో బంధించేస్తా. ఇక నన్ను పట్టుకుని లో యాంగిల్లో, అప్ యాంగిల్లో, సైడ్ యాంగిల్లో కూడా చూపించేస్తాను కదా, చూపించి అప్పుడు నీ సబ్స్క్రైబర్స్ కి బాయ్ చెప్పి వెళ్ళిపోతా.
సరే అయితే నువ్వు ఎప్పుడు ఎగిరేవనేది కూడా ఈ వీడియోలో నుంచి చూపించేస్తాను, ఎవ్వరూ మిస్ అవ్వకుండా చూసేయండి, don't miss it.
So ఇదండి ఈ రోజు నా పావురం వీడియో. పావురం అయితే చాలా చక్కగా ఉంది. అంటే ఇది ఆటోమేటిక్ గా బయటకు వెళ్ళిపోద్దు, లేదా మేమే కొంచెం ఎగిరితే అయితే కంపల్సరీ వదిలేద్దాం అనుకున్నాం. ఇదే ఆటోమేటిక్ గా బయటకు వెళ్ళిపోద్దని తెలియదు. దీనికి కంప్లీట్ గా ఎగరడం వచ్చిన తర్వాత అయితే కంప్లీట్ గా అయితే వదిలేస్తాం. చూడండి, నేనైతే ఏమి కట్టలేదు, జస్ట్ నా చేతి మీద అలా బెండ్ అయి ఉంది. ఇది ఎగరలేకపోతుంది కాబట్టి కేవలం ఇంట్లో ఉంచుకున్నాం. సరదాగా ఒక మెమరీ కింద కూడా ఉంటుందని చెప్పేసి నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే కంటిన్యూగా నా వైపే చూస్తుంది, చాలా చక్కగా ఉంటది. కంపల్సరీ అయితే ఎప్పుడు ఎగిరిన తర్వాత మా చేతులతో ఎగరేస్తే నేను వీడియో అయితే కంపల్సరీ మీకు షార్ట్ రూప్ లో కానీ ఫుల్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో సరదాగా ఉంటుంది, మిమ్మల్ని దీంతో కాస్త నవ్విద్దామని చెప్పేసి తీసాను వీడియో.
సో ఇదండి విషయం. ఈ బర్డ్ మా దగ్గర ఈ వీడియో తీసేసరికి అయితే సరిగ్గా ఎగరలేకపోతుంది. తర్వాత వీడియో తీసిన తర్వాత ఒక 2-3 డేస్ తర్వాత అయితే కంప్లీట్గా ఎగరటం స్టార్ట్ చేసింది. అప్పుడు మేము బర్డ్ని అయితే బయటికి వదిలేసాం. సో తర్వాత వదిలిన తర్వాత కంప్లీట్గా ఈ వీడియో అయితే నేను ఎడిట్ చేశాను. మరి బర్డ్ని ఎలా వదిలేమనేది కూడా చూడండి. మరి ఈ పావురం ఉన్న 2 రోజులు కూడా ఎప్పుడు మేము కట్టలేదు, చాలా ఫ్రీగా వదిలేసాం. ఎప్పుడు ఎగిరి ఏ ఫ్యాన్కి తగులుకుంటుందో అని ఫ్యాన్లు కూడా మేము ఆన్ చేసుకోవడం మానేసాం. ఫైనల్లీ నేను ఈ వీడియో తీసిన 2-3 డేస్కి అయితే అది రికవర్ అయింది అండ్ ఎగరడం స్టార్ట్ చేసింది ఇంట్లోనే. ఎప్పుడైతే ఇది ఎగరడం స్టార్ట్ చేసిందో అప్పుడే దాన్ని పైన వదిలేద్దాం, మేడ మీద తీసుకెళ్ళని మేమైతే డిసైడ్ అయిపోయాం. ఫైనల్లీ పావురానికి అయితే ఫ్రీడమ్ అయితే ఇచ్చేసాం. చూడండి ఎంత చక్కగా ఎగురుతూ వెళ్తుందో. ఈ బర్డ్ని అయితే మేము ఈ పాటికే వదిలేద్దాం, కానీ బయట ఇది నడవలేని స్థితిలో వదిలేస్తే ఏదో ఒకటి తినేస్తాయి అన్న భయంతో దాని సెక్యూరిటీ కోసం కేవలం మా దగ్గర ఉంచుకున్నాం. లేకపోతే అస్సలు వదలకపోదాం. మా పిల్లలు అయితే దాంతో చాలా మెమరీస్ ఉన్నాయి. మా కంటికి కనిపించిన దూరంగా అయితే ఎగిరిపోయింది. దాంతో మెమరీస్ కూడా మీతో చిన్న చిన్న క్లిక్ యాడ్ చేస్తాను, చూసాను.
పావురం ఎలా ఉన్నది, మన పావురం వీడియో ఎలా ఉన్నది, మీకు ఫన్గా అనిపిస్తుంది అని చేశాను, అంతే తప్ప మరే ఉద్దేశం ఏమీ లేదు.
మరి ఆగండి ఆగండి, ఈ వీడియోలో ఒకటి తక్కువైంది, గమనించారా?
ఒకటి తక్కువైంది.
లేదు సార్, అంత కరెక్ట్గానే ఉన్నది.
ఆ ఒకటి తక్కువ ఏమిటనుకుంటున్నారు? మీరిచ్చే ఒకే ఒక్క లైక్. మీరిచ్చే లైక్ నాకు బూస్ట్ లాంటిది, సబ్స్క్రైబ్ ఏమో హార్లిక్స్ లాంటిది. ఇక కామెంట్ అంటారా లెగ్ పీసులు లాంటివి అండి, నాకు చాలా ఇష్టం. ఇవన్నీ చేసిన మీరు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్